తెలంగాణలో ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు ప్రభుత్వానికి మద్యం ఫీజు రియంబర్స్మెంట్ కు సంబంధించి మధ్యలో రియంబర్స్మెంట్ వివాదం మళ్లీ ముదిరింది. అయితే గతంలో ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకోలేదని ఆరోపిస్తూ దసరా సెలవుల అనంతరం ఈ నెల 6వ తేదీ నుంచి కాలేజీలను నిరవధికంగా మూసివేయాలని యాజమాన్యాలు నిర్ణయించాయి. దీంతో రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుపై మళ్లీ ఆందోళన మొదలైంది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ప్రైవేట్ కాలేజీలు గత నెల 15న బంద్కు పిలుపునిచ్చాయి. దీంతో స్పందించిన ప్రభుత్వం యాజమాన్యాలతో చర్చలు జరిపింది. దసరాకు ముందు 600 కోట్లు, దీపావళి తర్వాత మరో 600 కోట్లు విడుదల చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ప్రభుత్వ హామీతో యాజమాన్యాలు తమ ఆందోళన విరమించుకున్నాయి. అయితే ప్రభుత్వం హామీ ఇచ్చి 2 వారాలు గడిచిపోయినా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదని యాజమాన్యాలు ఆరోపిస్తున్నాయి. ఈ విషయంపై ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియాతో కాలేజీ ప్రతినిధులు సమావేశమయ్యారు. బకాయిల గురించి ప్రస్తావించగా ఇప్పుడు నిధులు విడుదల చేయడం సాధ్యం కాదని ప్రభుత్వం స్పష్టం చేసినట్లు సమాచారం.